శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 18వ అధ్యాయం. పిసినిగొట్టు వ్యాపారికి మాఘమాస ఫలం కలుగుట. వశిష్ఠ మహర్షి దిలీపునకు పార్వతీదేవితో పరమేశ్వరుడు చెప్పిన పిసినారు వృత్తాంతాన్ని ఇటు తెలియచేసెను. పార్వతి, చాలా కాలం కిందట దక్షిణ ప్రాంతమందలి వసంతవాడి అను నామంగల ఒక పెద్ద పల్లె ఉండెను. అందుక బంగారు శెట్టి అను వైశ్యుడు ఉండేవాడు. అతని భార్య పేరు తాయారమ్మ. బంగారు శెట్టి వట్టి పిసినికొట్టు. తనకున్న పిత్రార్జిత సంపదయే లెక్కకు మిక్కుటంగా ఉంది. కానీ అతడు ఇంకనూ ధనాశ కలవాడై తన వద్దనున్న ధనమును వడ్డీలకిచ్చి మరింత సంపన్నుడయ్యెను. కానీ ఒక్కనాడైనా హరిని ధ్యానించడం కానీ దానధర్మాలు చేయటం కానీ ఎరగడు. అంతేకాక బీద ప్రజలకు వారి ఆస్తులపై వడ్డీలకు రుణాలు ఇచ్చి అనుకున్న గడువుకు రుణం తీర్చినందున తప్పుడు సాక్ష్యాలతో వ్యాజ్యములు వేసి వారి ఆస్తుల సైతం స్వాధీనపరుచుకునేవాడు. ఒకనాడు బంగారు శెట్టి గ్రామాంతరానికి వెళ్ళెను. ఆ రోజు సాయంత్రం ఒక ముదుసలి బ్రాహ్మణుడు బంగారు శెట్టి భార్యను చూసి, తల్లి, నేను ముసలివాడను, నా గ్రామం చేరవలయునన్నా ఇంకనూ 10 ఆమడలు వెళ్ళవలసి ఉంది. ఇప్పుడు చీకటి కాబోతున్నది. ఆకాశంలో మేఘాలు ఉనుముతున్నాయి. చల్లగాలికి వణికిపోతున్నాను. మీ ఇంటి వద్ద ఈ రాత్రికి గడువునియ్యి. నీకింతైనా పుణ్యం ఉంటుంది. నేను సద్బ్రాహ్మణుని, సదాచార వ్రతుడను. ప్రాతకాలమున మాఘస్నానం చేసి వెళ్ళిపోదును అని బతిమలాడాను. తాయారమ్మకు జాలి కలిగాను. వెంటనే తన అరుగు మూల శుభ్రం చేసి అందుక తుంగచాప వేసి కప్పుకున్నట్టుకు వస్త్రం ఇచ్చి పడుకుండని పలికాను. ఆమె దయాద్ర హృదయమునకు ఆ వృద్ధ బ్రాహ్మడు సంతసం ఉంది. విశ్రాంతి తీసుకొంచుండగా తాయారమ్మ ఒక ఫలమునిచ్చి దాన్ని భుజించమని చెప్పి, ఆర్య, మాఘస్నానం చేసి వెళ్ళదనన్నారు కదా, ఆ మాఘస్నానమనగా ఏమి? దానివలన కలుగు ఫలితమేమి సెలవిండు, వినుటకు కుతూహలంగా ఉంది అని అనగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు దుప్పటి కప్పుకొని, అమ్మా, మాఘమాసం గురించి చెప్పుటకు నాకు శక్యం కాదు. ఈ మాఘమాసంలో నది ఎందు కానీ, తటాకమందు కానీ, నూతి ఎందు కానీ సూర్యోదయం అయిన తర్వాత చన్నీళ్ళు స్నానం చేసి విష్ణుమందిరానికి వెళ్ళి తులసీదళంతోనూ పువ్వులతోనూ పండ్లతోనూ పూజ చేసి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవలెను. తర్వాత మాఘపురాణం పఠించవలెను. ఇట్లు ప్రతి దినము విడవకుండా నెల రోజులు చేసిన ఆఖరున బ్రాహ్మణునికి సమారాధనా దానము ఇవ్వవలెను. అట్లు చేసిన యెడల మానవునికున్న రౌరవాది మహాపాపములు వెంటనే నశించిపోవును. ఒకవేళ ఈ నెల రోజులు చేయలేని వారు వృద్ధులు, రోగులు ఒక్కరోజైనా అనగా ఏకాదశి రోజున కానీ, ద్వాదశి రోజున కానీ, పౌర్ణమి దినం కానీ పై ప్రకారంగా చేసినచో సకల పాపములు వైతొలగి సిరి సంపదలు పుత్ర సంతానం కలుగును. ఇది నా అనుభవంతో తెలియచేయుచున్నానని చెప్పగా ఆ బ్రాహ్మణుని మాటలకు తాయారమ్మ మిక్కిలి సంతసించి తాను ప్రాతకాలమున బ్రాహ్మణునితో నదికి పోయి స్నానం చేయటం నిశ్చయించుకొనెను. అంతలో పొరుగురికి వెళ్ళిన తన భర్తయగు బంగారు శెట్టి ఇంటికొచ్చినాడు.
అతడు రాగానే మాఘస్నానం గురించి చెప్పి తాను తెల్లవారుజామున స్నానానికి పోదునని తెలియచేశాను. భార్య చెప్పిన మాటలకు బంగారు శెట్టి కోపం వచ్చి ఒంటి నిండా మంటలు బయలుదేరినట్టుగా పళ్ళు పటపట కొరికి, ఓసి వెర్రిదానా, ఎవరు చెప్పినారే నీకు ఈ సంగతి? మాఘమాసం ఏంటి, స్నానం ఏంటి, వ్రతము దానములేంటి, నీకెన్నా పిచ్చి పట్టిందా? చాలు చాలు, అధిక ప్రసంగం చేసించో నోరు నొక్కివేయుదును. డబ్బులు సంపాదించడంలో నా పంచ ప్రాణాలు పోవుచున్నవి. ఎవరినీ ఒక్క పైసా కూడా వదలకుండా వడ్డీ వసూలు చేస్తూ కూడబెట్టిన ధనము దానం చేయమన్నదివా? చలిలో చన్నీళ్ళు స్నానం చేసి పూజ చేసి దానములు చేస్తే ఒళ్ళు ఇల్లు గుల్లై నెత్తిపైన చెంగు వేసుకుని భిక్షాందేహి అని అనవలసిందే. జాగ్రత్త, వెళ్ళి పడుకో అని భర్త కోపగించినాడు. ఆ రాత్రి తాయారమ్మకు నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారునా, ఎప్పుడు నదికి వెళ్ళి స్నానం చేతునా అని ఆతృతగా ఉంది. కొన్ని గడియలకు తెల్లవారింది. తాను కాలకృత్యములు తీర్చుకొని ఇంటికి వచ్చి ఉన్న బుద్ధ బ్రాహ్మణునితో మొగనికి చెప్పకుండా నదికిపోయి స్నానం చేయుచున్నది. ఈలోగా బంగారు శెట్టి పసిగట్టి ఒక దుడ్డుకర్ర తీసుకుని నదికి పోయి నీళ్లలో దిగి భార్యను కొట్టపోచుండగా ఆ ఇద్దరు కొంత తడువు నీళ్లలో పెనుగులాడిరి. అటుల పెనుగులాడుచుండగా ఇద్దరూ నీళ్లలో మునగవలసి వచ్చెను. అటుల మునుగుటచే ఇద్దరికీ మాఘమాస ఫలం దక్కింది. భార్యను కొట్టి ఇంటికి తీసుకొచ్చినాడు. కొన్ని సంవత్సరాలు జరిగిన తర్వాత ఇద్దరికి ఒక వ్యాధి సోకింది. మరికొన్ని రోజులకి ఇద్దరు చనిపోవుటచే బంగారు శెట్టిని తీసుకుని పోటకు యమభటులు వచ్చి కాలపాసం వేసి తీసుకొని పోచుండిరి. తాయారమ్మను తీసుకొని పోటకు విష్ణుదూతలు వచ్చి ఆమెను రథంపై ఎక్కించుకొని తీసుకుపోచుండిరి. అప్పుడు తాయారమ్మ యమభటులతో ఇట్లు పలికెను: ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? నన్ను వైకుంఠాన్ని తీసుకుపోవటం ఏమి? నా భర్తను యమలోకంలో తీసుకుని పోవటం ఏమిటి? ఇద్దరూ సమానమే కదా అని వారిని నిర్దేశించి అడగగా, ఓయమ్మా, నీవు మాఘమాసంలో ఒక దినమున స్నానం చేసేతివి. అదియు ఆ వృద్ధ బ్రాహ్మణుని వలన విని స్నానం చేయగా నీకు ఫలం తక్కింది. కానీ నీ భర్త అనేకులుగా హింసించి అన్యాయంగా ధనార్జన చేసి అనేకుల వద్ద అసత్యములాడి నరకమన్న భయము లేక భగవంతునిపై భక్తి లేక వ్యవహరించినందునే యమలోకం తీసుకుని పోచున్నామని యమభటులు పలికిరి. ఆమె మరలా వారిని ఇట్లు ప్రశ్నించెను: నేను ఒకే ఒక దినమున స్నానం చేసినందున పుణ్యఫలం కలిగినప్పుడు నన్ను కొట్టుచు నా భర్త కూడా నాతో పాటు నీటిలో మునిగినాడు కదా, శిక్షించుటలో ఎంత వ్యత్యాసం ఎలా కలిగెను అనగా ఆ యమభటులకు సంశయం కలిగి ఏమియో తోచక చిత్రగుప్తుని వద్దకు వెళ్ళి జరిగిన సంగతి ఆమె వేసిన ప్రశ్నలు తెలియజేసిరి. చిత్రగుప్తుడును వారిద్దరి పాపపుణ్యముల పట్టిక చూడగా ఇద్దరికి సమానమైన పుణ్యఫలం రాసి ఉంది.
జరిగిన పొరపాటుకు చిత్రగుప్తుడు విచారించి బంగారు శెట్టిని కూడా వైకుంఠం తీసుకుని పొమ్మని విష్ణుదూతలతో చెప్పెను. విష్ణులోకమునకు ముందుగా వెళ్ళిన తాయారమ్మ భర్తగతి ఏమయ్యను అని ఆతృతతో ఉండగా బంగారు శెట్టిని పుష్పవిమానం తీసుకొచ్చి వైకుంఠంలో విడిచిరి. భార్యాభర్తలిద్దరూ మిక్కిలి సంతసమందిరి. రాజా, వింటివా? భార్య వలన భర్తకు కూడా ఇటుల మోక్షం కలిగెను. భర్త దుర్మార్గుడై పిసినుగొట్టుగా వ్యవహరించినను భార్య యథాలాపంగా ఒక్కరోజు మాఘస్నానం చేసినందున ఇద్దరికీ వైకుంఠ ప్రాప్తి కలిగింది కదా. కనుక మాఘమాస స్నానం నెల రోజులు చేసించో మరింత మోక్షదాయకం అనటంలో సందేహం లేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ. 18వ అధ్యాయం సంపూర్ణం.